హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈ రోజు ఈ వీడియో ఏంటి అనేది మీకు ఆల్రెడీ తమ్మునేల్ చూస్తేనే అర్థమైపోయి ఉండాలండి. మట్టి పాత్రలు ఎలా seasoning చేసుకోవాలి, ఎలా seasoning చేసుకుని మనం యూజ్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు మన్నుతాయి అనేది అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు అయితే షేర్ చేస్తానండి. నేను ఆల్మోస్ట్ ఇవి తీసేసుకొని టూ మంత్స్ అయితే అయిపోతుంది. అప్పటి వరకు నాకు వీడియో చేయడానికి అయితే అవ్వలేదండి. ఇంక ఇప్పటి నుంచి యూజ్ చేద్దామని చెప్పేసి seasoning వీడియో అయితే ఈ రోజు అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇవి నేను ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడినాయి కాస్ట్ అనేది కంప్లీట్ వీడియో అయితే నేను ఒకటైతే టూ మంత్స్ బ్యాక్ అయితే అప్లోడ్ చేశానండి. ఓన్లీ మట్టి పాత్రల గురించి ఎక్కడ దొరుకుతాయి ఇన్ఫర్మేషన్ మొత్తం కంప్లీట్ కావాలంటే ఆ వీడియో అయితే చూసేయండి. దీని ఎండ్ కార్డ్స్లో అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు seasoning ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మనం seasoning చేయడానికి ముందు ఇలా ఒక టబ్బు నిండా వాటర్ అయితే ఫిల్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఏమైతే పాత్రలు క్లీన్ చేయాలనుకుంటున్నామో, seasoning చేయాలనుకుంటున్నామో ఆ పాత్రలని ఆ టబ్బులో వేసేసుకొని ఆ పాత్రలు మునిగేంత వరకు అయితే వాటర్లో ఫిల్ చేసేసుకోవాలండి. ఎటువంటి గ్యాప్స్ అనేది ఉండకూడదు. అంటే పాత్రలు మునిగేంత వరకు కంప్లీట్గా వాటర్ అయితే వేసేసుకోవాలి. నాకు ఇక్కడైతే కొంచెం పెద్దగా అనిపించింది, కొంచెం మునిగినట్టు అనిపించలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. అంటే వాటర్ కంప్లీట్గా అయితే ఫిల్ అయిపోవాలి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కొంచెం వాటర్ బబుల్స్ లాగా వచ్చేస్తున్నాయి కదా మనం ఫిల్ చేసినప్పుడు. ఇలా మనకు మట్టి పాత్రలు అంటే లోపల మన కంటికి కనిపించినటువంటి చిన్న చిన్న ఓపెన్ పోర్స్ అయితే ఉంటాయండి. మనం ఇలా వాటర్లో ఈ పాత్రను ఫిల్ ముంచేసినప్పుడు అందులో ఉన్నటువంటి ఎయిర్ గ్యాప్స్ అనేవి వాటర్తో ఫిల్ అయిపోయి మనకు అట్లా వాటర్ బబుల్స్ లాగా అయితే మనకు కనిపిస్తూ ఉంటాయండి. ఇలా అట్లీస్ట్ మనం ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా సరే వాటర్లో మనం ఒక ఓవర్ నైట్ అంతా అయితే అట్లా పెట్టేసేయాలండి. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మనం వీటిని అయితే బయటకైతే తీసేయాలి. మెల్లగా తీసేసుకోండి, ఎందుకంటే చాలా వరకు మట్టి పాత్రలు విరిగిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా మెయింటైన్ అయితే చేసుకోవాలి. ఇంకా వీటిని ఒక్కొక్కటిగా ఇలా తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇలా వీటిని అయితే ఇప్పుడు మనం అయితే క్లీన్ చేసేసుకోవాలండి. ఈ క్లీన్ చేసుకోవడం కోసం కూడా ఇప్పుడైతే మనం బయట మనకి విలేజెస్ లో అయితే చిన్న చిన్న అవి కొబ్బరి పీసెస్ అవి దొరుకుతూ ఉంటాయి కదా, వాటితో క్లీన్ చేస్తే చాలా మంచిది. ఇంకా మనకి ఇక్కడైతే ఇంక ఇలా స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, వాటిని తీసేసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేసుకోవడానికి మెయిన్ గా మనకి ఎటువంటి లిక్విడ్స్ కానీ ఎటువంటి డిటర్జెంట్స్ కానీ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకనంటే లోపల ఓపెన్ పోర్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, మనం ఏ డిటర్జెంట్ యూజ్ చేసినా సరే, ఎటువంటి సోప్స్ యూజ్ చేసినా సరే అందులోకి అయితే వెళ్ళిపోయి మన ఫుడ్ అందులో స్టిక్ అయిపోతూ ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆ సోప్ అనేది ఎంతో కొంత అందులో అయితే ఉండిపోతుందండి. లిక్విడ్ అయినా సరే సోప్ అయినా సరే అది మన ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అందులో అయితే ఎంతో కొంత అయితే మిక్స్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి మట్టి పాత్రలు మనం క్లీన్ చేసేటప్పుడైనా సరే ఎటువంటి డిటర్జెంట్లు సోపులు అయితే అస్సలు యూజ్ చేయకూడదండి. నార్మల్గా నార్మల్ స్క్రబ్బర్తోనే ప్రీచ్తోనే వీటిని అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఎటువంటి డిటర్జెంట్లు ఇవైతే యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంక ఇలా చూడండి, అన్ని పాత్రలు అయితే క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని కుక్ చేసుకున్న తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా కంప్లీట్ ఇంకో వీడియో అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ నార్మల్గా అయితే ఇట్లా అయితే క్లీన్ చేసేసుకోవాలి. స్టార్టింగ్ లో అయితే seasoning వీడియోనే ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కుక్ చేసుకున్న తర్వాత అందులో స్మెల్ ఆయిల్ ఇట్లా వస్తుంది కదా, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంక ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత వీటిని నేనైతే ఆల్రెడీ ఇలా బియ్యం కడిగి పెట్టిన నీళ్ళని అయితే ఇలా కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఏవైతే seasoning చేయాలనుకున్నామో ఆ పాత్రలో కొంచెం గ్యాప్ ఉండేంత వరకు అయితే వీటి రెండు కుండల్లో అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని స్టవ్ మీద ఓన్లీ సిమ్లో కానీ లేదంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో కానీ ఆ వాటర్ అంతటిని మరగనివ్వాలి. కొంచెం టైం అయితే పడుతుందండి. ఎందుకు అని అంటే ఫస్ట్ ఈ పాత్ర అనేది హీట్ అవ్వాలి. ఆ నెక్స్ట్ అందులో ఉన్నటువంటి మనం వేసినటువంటి ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో అవి కూడా హీట్ అవ్వాలి. అలా హీట్ అవ్వాలంటే కొంచెం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మంచిగా హీట్ చేసుకోవాలి. ఇలా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఇలా అయితే మనం బాయిల్ చేసుకోవాలండి. ఇలా మనం వాటర్ని ఇలా ఇందులో కుండల్లో వేసి మరిగించడం వల్ల మట్టి పాత్రలు అనేది మనకు కామన్గా అయితే మట్టి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అటువంటి మట్టి స్మెల్ అనేది పోతుంది. అలాగే ఇవి మనం స్ట్రాంగ్గా కూడా తయారవుతాయండి. మనం వంట చేసుకుంటే పగిలిపోకుండా అట్లా ఉండడం కోసం కూడా స్ట్రాంగ్గా తయారవడం కోసం కూడా ఇలా చేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీటిని దింపేసుకొని ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత వీటిని దింపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నెక్స్ట్ డే అండి మళ్ళీ వీటిని వచ్చేసి అందులో ఉన్నటువంటి వాటిని అయితే వంపేసేసుకొని మళ్ళీ మనం ఇందాక ఎట్లా అయితే నార్మల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసేసుకున్నామో అలానే ఇప్పుడు కూడా మళ్ళీ అయితే క్లీన్ చేసేసుకోవాలండి. ఓన్లీ స్క్రబ్బర్తో, ఎటువంటి డిటర్జెంట్లు ఎటువంటి సోప్స్ అయితే యూజ్ చేయకూడదు. అదైతే ఒక విషయం అయితే గుర్తుపెట్టేసుకోండి. ఇంకా తర్వాత మళ్ళీ ఎలా అంటే మనం ఎప్పుడు కుక్ చేసుకుంటాం, కుక్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి, లేకపోతే పగిలిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. తర్వాత కూడా ఎలా కుక్ చేసుకోవాలి, ఎలా కుక్ చేసుకున్న తర్వాత అవి మనం ఆయిల్ యూజ్ చేస్తాం ఆ స్మెల్ రాకుండా కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే నెక్స్ట్ వీడియో కంపల్సరీ అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఇలానే మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, కొంచెం క్లీన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని క్లీన్ చేసుకోండి, ఎందుకంటే పగిలిపోతూ ఉంటాయి కదా. కొంచెం ఈ మట్టి పాత్రని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలండి. ఇంకా అలా ఒకసారి అయితే వాష్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ వైట్ కలర్ది ఏదైనా సరే తీసేసుకొని ఎటువంటి తడి లేకుండా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇట్లా అయితే తుడిచేసుకోవాలండి. ఫస్ట్ ఈ తడి అంతా పోయేంత వరకు అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత వీటికి ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఇవి నాన్ స్టిక్కీగా తయారవుతాయి. ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా కొంచెం ఆయిల్ తీసేసుకుని, అది ఏ ఆయిల్ అయినా సరే అండి, మీరు వంటకు యూజ్ చేసేదైనా తీసుకోవచ్చు, కోకోనట్ ఆయిల్ అయినా తీసేసుకోవచ్చు, ఏదైనా తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి వంటకు యూజ్ చేసే ఆయిల్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని మీకు చేత్తో వీలైతే చేత్తో కానీ, లేదంటే మీకు ఏది అవైలబిలిటీ ఉంటే దాంతో అయితే మొత్తం అప్లై చేసేసుకోవాలండి. ఈ పాత్రలకి లోపల వైపు కానీ బయట వైపు కానీ మొత్తం ఇట్లా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అట్లానే అప్లై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు టూ టూ అయితే పాట్స్ అయితే తీసుకున్నాను. ఒకటైతే కడాయి అయితే తీసుకున్నాను, ఒకటైతే బిర్యానీ పాట్ అయితే తీసుకున్నాను. ఇంక ఈ రెండింటిని అయితే నేను ఇప్పటి నుంచి అయితే యూజ్ చేస్తానండి. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా మీకు వీడియోస్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఇలా ఈ రెండింటికి అయితే అప్లై చేసేసుకున్న తర్వాత అట్లీస్ట్ వీటిని ఒక ఫైవ్ అవర్స్ పాటు అయితే మనం ఎండలో అయితే పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ వీటిని ఎండలో పెట్టడం కోసం టెర్రస్ పైకి అయితే తీసుకొచ్చేసానండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మనకి ఎలాగో ఎండ అయితే మంచిగానే వస్తుంది, అందుకని చెప్పేసి టెర్రస్ పైకి తీసుకొచ్చేసి ఒక ఫైవ్ అవర్స్ పాటు అయితే ఇక్కడైతే పెట్టేశానండి. ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ తర్వాత కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఇప్పుడు అప్లై చేసినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో మొత్తం ఈ పాత్రలకైతే మొత్తం పీల్ చేసుకుంటుందండి. ఇంక ఇలా అయితే మన కుండలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ కుండలు మనకు వంట చేసుకోవడానికి రెడీగా ఉన్నట్లండి. చాలా మంచిగా స్ట్రాంగ్గా కూడా తయారైపోతాయి. ఇట్లా ఈ సీజనింగ్ ప్రాసెస్ ఇవన్నీ చేయడం వల్ల మనకి ఇంక ఇప్పటి నుంచి ఈ పాత్రలు వంట చేసుకోవడానికి రెడీగా ఉన్నట్లు. అలాగే ఇట్లా చేసుకోవడం యూజ్ చేసుకోవడం వల్ల కూడా మనకి పాత్రలు ఎక్కువ కాలం అయితే మన్నుతాయండి. అలాగే ఇంకో విషయం, ఇందులో వంట చేసుకునేటప్పుడు కూడా చాలా మందికి కొన్ని కొన్ని టిప్స్ అయితే యూజ్ చేసుకోవాలి. నార్మల్గా మన స్టీల్ వాటిలో అట్లా కుక్ చేసుకుని కుక్ చేసుకోకూడదు. అలా కుక్ చేసుకున్నట్లయితే మనకి కొన్ని కొన్ని అయితే పగిలిపోయి స్టవ్ మీద విరిగిపోయి పగిలిపోతూ ఉంటాయండి. ఎలా కుక్ చేసుకోవాలి అనేది కుక్ చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. ఆఫ్టర్ కుకింగ్ తర్వాత కూడా వీటిని ఎటువంటి డిటర్జెంట్ అవి యూజ్ చేయకుండా వీటిని మనం రెగ్యులర్గా యూజ్ చేసుకున్నా సరే స్మెల్ రాకుండా ఎలా క్లీన్ చేసుకోవాలి, ప్రతిసారి యూజ్ చేసుకున్న ప్రతిసారి ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. I hope this video, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకున్నా. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.